హాయ్ ఫ్రెండ్స్, మనకి group two చదివే వాళ్ళకి ఏపీ హిస్టరీ అనేది కూడా చాలా మెయిన్ సబ్జెక్ట్ అనమాట. సో ఏపీ హిస్టరీ చదివే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, వాళ్ళు మెయిన్గా తీసుకునే బుక్ BSL హనుమంతరావు బుక్ అనమాట. అది ఈ బుక్. సో ఈ బుక్ చదివే వాళ్ళకి ఒక ఇబ్బంది అయితే ఉంటుంది. ఏంటిదంటే ఇందులో మనకి గ్రాంధికంలో అయితే ఉంటుంది అనమాట. అంటే తెలుగుకి కొంచెం పాత వర్షన్ అనమాట, తెలుగుకి పాత వర్షన్ ఉంటుంది, అది గ్రాంధికం అనమాట. సో మనం కంపల్సరీగా ఈ బుక్లో అయితే పూర్వయుగ చరిత్ర మరియు మధ్యయుగ ఆంధ్రప్రదేశ్ చరిత్ర వరకు చదవాల్సి ఉంటుంది. అంటే మనకి దాదాపుగా విజయనగర సామ్రాజ్యం వరకు BSL హనుమంతరావు బుక్ అయితే ప్రతి ఒక్కరూ చదువుతారు. ఆ తర్వాత కుతుబ్ షాహీస్ నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అది మనకి ఏ బుక్లో చదివినా సరిపోతుంది. సో ఈ బుక్ మొదటిసారి చదివే వాళ్ళకి చాలా కష్టంగా అయితే ఉంటుంది. సో నేనేం చేశానంటే ఇందులో మొదటి పేజీ నుంచి మూడు వందల యాభైవ పేజీ వరకు, అంటే విజయనగర సామ్రాజ్యం వరకు ఉన్న ఈ గ్రాంధికంలో దాన్ని మనం అయితే షార్ట్ కట్గా నోట్స్ని అయితే రెడీ చేయడం జరిగింది. సో BSL హనుమంతరావు బుక్ ఆధారంగా మరియు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ హిస్టరీ ఆ రెండు బుక్స్ ఆధారంగా మనం అయితే ఒక నోట్స్ని అయితే రెడీ చేశాను అనమాట. సో ఈ బుక్ చదివేసి మీరు BSL హనుమంతరావు బుక్ చదివినా సో మీకు ఆ బుక్ చాలా ఈజీగా అర్థమవుతుంది. అలాగే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో కూడా ఉన్న కొన్ని ముఖ్యమైన ఆంధ్ర పాయింట్స్ని ఇందులో అయితే రాయడం జరిగింది. సో ఈ బుక్లో మనకి ఎక్కడ వరకు ఉంటుందంటే పూర్వయుగ చరిత్ర నుంచి విజయనగర సామ్రాజ్యం వరకు మాత్రమే మనకి ఇది నోట్స్కి అయితే తయారు చేయడం జరిగింది. సో ఈ నోట్స్ని మనం ఏ చాప్టర్కి ఆ చాప్టర్ ఆధారంగా మన యాప్లో అయితే పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో అక్కడ మీకు ఒక డెమో పీడిఎఫ్ను కూడా ఇచ్చాను. ఆ పీడిఎఫ్ చూడగానే మీకు అర్థమవుతుంది. BSL హనుమంతరావు బుక్ అయితే ఎవరైతే చదివారో ఆ బుక్ చదవగానే ఆ పీడిఎఫ్ మీకు అర్థమవుతుంది. సో మీరు మీరు ముందుగా ఆ పీడిఎఫ్ను అయితే ఒకసారి చూడండి. ఆ పీడిఎఫ్ మీకు B S L Hanumantharao book short cut కనిపిస్తే మీరు ఆ కోర్స్ తీసుకోవచ్చు. అలాగే మీకు అందులో ఉన్న లాంగ్వేజ్ అది బై హ్యాండ్తో రాసింది కాబట్టి లాంగ్వేజ్ అనేది చాలా చిన్నగా పేజీకి చాలా చిన్నగా షార్ట్ కట్గా రాయటం జరిగింది. మీకు ఆ డెమో పీడిఎఫ్లో ఉన్న లాంగ్వేజ్ అర్థమైతేనే మీరు ఆ కోర్స్ తీసుకోవచ్చు. సో ఎవరికైతే BSL హనుమంతరావు బుక్ ఒకటో పేజీ నుంచి మూడు వందల యాభైయో పేజీ వరకు విజయనగర సామ్రాజ్యం వరకు కష్టంగా అనిపించిందో వాళ్ళకి ఈ పీడిఎఫ్ అనేది మీకు ఆ బుక్ చదవటానికి చాలా ఈజీగా ఉంటుంది. సో అందులో కొన్ని టాపిక్స్ అనేవి ఏ విధంగా నిరూపించబడినట్లుగా ఒక టాపిక్ ఉందనుకోండి, శాతవాహనులు అనుకోండి, శాతవాహనులు ఆంధ్రుల కర్ణాటక ప్రాంతానికి చెందినవారా, మహారాష్ట్రకి చెందినవారా, లేకపోతే ఏ ప్రాంతానికి చెందినవారని అన్ని ప్రాంతాలను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చివరిగా శాతవాహనులు ఆంధ్రులు మహారాష్ట్రానికి వెళ్ళారని ఆ బుక్లో ఉంటుంది. సో ఆ మనకి అన్ని పాయింట్స్ చదవసలా. సో దాంట్లోంచి తీసేసి మెయిన్ పాయింట్గా ఎగ్జామ్కి ఏ విధంగా అయితే ఇవ్వబడి ఉంటుందో మెయిన్ పాయింట్ని మాత్రమే మనం ఈ కీ పాయింట్ ఈ పీడిఎఫ్లో అయితే ఇవ్వటం అయితే జరిగింది. సో ఈ పీడిఎఫ్ అనేది మీకు BSL హనుమంతరావుకి హ్యాండ్ బుక్గా పనిచేసింది అనమాట. ఇందులో నేను ఆ రాజుల మధ్యలో ఉన్న లింక్స్, ఏ చాప్టర్ ఆ చాప్టర్ చాలా జాగ్రత్తగా పీడిఎఫ్ని అయితే రెడీ చేయటం జరిగింది. ఏపీ హిస్టరీ group టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది చాలా చక్కటి నోట్స్గా అయితే ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ కోర్సుకు సంబంధించి యాప్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళండి, మీరు ఒకసారి కోర్స్ చూడండి. కోర్స్ చూసిన తర్వాత ఫ్రీ డెమో వీడియో ఉంది, డెమో పీడిఎఫ్ ఉంది, ఆ పీడిఎఫ్ చూడండి. అందులో మీకు షార్ట్ కట్ అర్థమైతే మాత్రమే ఇది తీసుకోండి. ఇంకొకసారి చెప్తున్నాను, ఈ పీడిఎఫ్ అనేది మనకి పూర్వ చరిత్ర నుంచి విజయనగర సామ్రాజ్యం వరకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర మనకి ఏ బుక్లో చదివినా దాదాపుగా సేమ్గానే ఉంటుంది. సో ఈ పూర్వ చరిత్ర నుంచి విజయనగర చరిత్ర మారుతూ ఉంటుంది కాబట్టి ఈ పీడిఎఫ్ మీకు ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ పీడిఎఫ్ అనేది ఆ యాప్లో మాత్రమే అవైలబిలిటీగా ఉంటుంది, మీకు ఫోన్ స్టోరేజ్లోకి డౌన్లోడ్ అయితే అవ్వదు. ఇది యాప్ స్టోర్లో మాత్రమే ఉంటుంది. సో మీరు అక్కడ చూసి మీరు హ్యాండ్ రాస్ హ్యాండ్ నోట్స్ రాసుకోవచ్చు, లేకపోతే యాప్లోనే డౌన్లోడ్ చేసుకొని అందులోనే పీడిఎఫ్ అయితే మీరు చదువుకోవచ్చు అనమాట. Okay, thank you.